This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఆ కంపెనీ ఏంటి, ఆ కంపెనీ సాధిస్తున్న విజయాలేంటి, Sikinder Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు Sikinder Reddy, co founder and C E O of Bharat Smart Services. ఇప్పుడు మీ కరెంట్ బిల్ ఎక్కువ వచ్చింది అనుకోండి, మీ ఇంట్లో అయినా సరే ఇండస్ట్రీలో అయినా సరే, మీకు ఏదైనా పేరు గుర్తొస్తుందా? సో ఫ్యూచర్లో భారత్ స్మార్ట్ సర్వీసెస్ మీకు గుర్తొస్తుంది, అదే డైరెక్షన్లో ఎఫర్ట్ పెడుతున్నాము. సో ఇక్కడ ఎఫ్టీసీసీఐలో కూడా ఈరోజు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణలో రీసెంట్గా ఒక కేవీహెచ్ బిల్లింగ్ మీద న్యూ రెగ్యులేషన్ ఒకటి అంటే ఎనేబుల్ చేశారు. సో చేసి ప్రతి కేవీహెచ్ కస్టమర్, సో డొమెస్టిక్ కాకుండా కమర్షియల్ అండ్ ఇండస్ట్రియల్ అందరూ K V H customers. So K V H customers అందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది, టీజీఎస్పీడీసీఎల్ అండ్ టీజీఎన్పీడీసీఎల్ వాళ్ళు. సో నోటీసులు ఇచ్చిన మూడు నెలల టైంలో మీరు పవర్ ఫ్యాక్టర్ అనేది లీడ్లో లేకుండా, అంతకుముందు ల్యాక్కి పెనాల్టీ పడుతుండే, అంటే ఛార్జెస్ పడుతుండే, ఇప్పుడు లీడ్ కూడా పడతాయి అన్నట్టు. సో అది చేంజ్ అన్నట్టు రెగ్యులేషన్లో. సో ఆ చేంజ్కి ఆ న్యూ రెగ్యులేషన్కి వాళ్ళకు తగినంత చేంజెస్ చేసుకోవడానికి, సో that దాని ఇంపాక్ట్ తగ్గించుకోవడానికి, అంటే హై బిల్ ఇంపాక్ట్ తగ్గించుకోవడానికి త్రీ మంత్స్ టైం కూడా ఇచ్చారు. సో ప్రతి ఒక్కరికి ఆ ఆ టైమర్ స్టార్ట్ అయింది అన్నట్టు, ఆ విండో ఆఫ్ త్రీ మంత్స్ అనేది స్టార్ట్ అయింది. సో ఇప్పుడు ఏంటంటే ఈ వాల్యుయబుల్ టైంని మనం ప్రతి కేవీహెచ్ కస్టమర్ అర్థం చేసుకోవాలి. అసలు నేను ఇంపాక్ట్ అవుతానా ఈ న్యూ రెగ్యులేషన్ తోటి, ఈ న్యూ రెగ్యులేషన్ ఏంటి, దీంట్లో ఇంపాక్ట్ అవుతానా, ఇంపాక్ట్ కాకుండా ఏం చేయాలి. సో ఈ అన్ని ఆస్పెక్ట్స్ మీద ఈరోజు అవగాహన ఇవ్వడం జరిగింది ఎఫ్టీసీసీఐ మెంబర్స్ తోటి. అబౌట్ హండ్రెడ్ ఇండస్ట్రియలిస్ట్ నుంచి వచ్చారు and we had a very healthy discussion అన్నట్టు. సో దీంట్లో రెగ్యులేషన్ ఏంటంటే, ఇంతకుముందు ఇట్లా power factor, simple layman language చెప్పాలంటే పవర్ ఫ్యాక్టర్ వన్ మెయింటైన్ చేయాలి, ల్యాగ్లో ఉంటే పెనాల్టీ పడుతుండే, ఓకేనా, హైయర్ ఛార్జెస్ వస్తుండే. లీడ్ ఉంటే ఏం కాకుంటుండే. సో లీడ్ అనేది ఓవర్ కంపన్సేట్ చేసినా ఏం కాకుంటుండే. ఇప్పుడు ఏంది, స్ట్రేట్ ఉండాలి, ఇటు ఉండొద్దు అటు ఉండొద్దు. సో దానికోసం ఏం చేయాలి, మీరు ప్రొయాక్టివ్గా మీరు పవర్ ఫ్యాక్టర్ని మెయింటైన్ చేయడానికి whatever mechanism, power factor, automatic power factor capacitor, A P F C panels పెట్టుకుంటారా, లేకుంటే you know very any other you know cost effective mechanism use చేస్తారా. ఓవరాల్గా మీరు ఒక్క అటు ఇటు పోవద్దు, పాయింట్ వన్ పర్సెంట్ అటు ఇటు పోవద్దు. That is what you have to do. So ఇక్కడ దాంట్లో ఇప్పుడు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ న్యూ రెగ్యులేషన్లో కేవీఆర్హెచ్ లీడ్ అనే ఒక కాంపోనెంట్ యాడ్ చేస్తున్నారు. ఈ కేవీఆర్హెచ్ లీడ్ అనే కాంపోనెంట్ మీకు ఇంతకుముందు బిల్లో లేదు. ఇప్పుడు మీ మీ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ అయినా ఇండస్ట్రీ అయినా ఇంపాక్ట్ అవుతుందా అని ఎట్లా తెలుసుకోవాలి? సో ఫస్ట్ మీరు ఈ కేవీఆర్హెచ్ లీడ్ పారామీటర్ని మీటర్ డిస్ప్లేలో ఉంటుంది, దాన్ని రీడ్ చేయడం స్టార్ట్ చేయాలి. సో దాన్ని రీడ్ చేయడానికి కూడా మేము ఒక మంచి యాప్లో ఈ ఫీచర్ తీసుకొచ్చినాం.
మీ కంపెనీలో ఎవరైనా ఉండని, non technical person, technical person ఎవరైనా ఉండని, మీ మీటర్ మీద తీసుకెళ్ళి భారత్ స్మార్ట్ సర్వీసెస్ యాప్ ఇన్స్టాల్ చేసుకొని మీటర్ డిస్ప్లే దగ్గరికి వెళ్ళి మీరు ఫోన్ని మీరు ఫోన్ ఇట్లా డిస్ప్లే పెట్టారనుకోండి, జస్ట్ ఆటోమేటిక్గా మీటర్ డిస్ప్లేలో ఉన్న ప్రతి పారామీటర్ ఆటోమేటిక్గా స్టెప్ బై స్టెప్ క్యాప్చర్ అయిపోతుంది. సో మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, అంత అంత సింప్లిఫై చేసినాం. సో దీంతో ఏమవుతుంది, రిక్వైర్డ్ బిల్లింగ్ పారామీటర్స్ని మీరు ఆటోమేటిక్గా క్యాప్చర్ చేయగలుగుతున్నారు. నెక్స్ట్ ఆస్పెక్ట్ ఏంటంటే ఫర్దర్గా ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మీకు ఎంత ఇంపాక్ట్ ఈ రోజు రీడ్ చేసారు, సేమ్ టైంలో మళ్ళీ రేపు కూడా చేయండి, ఈ రోజు నుంచి రేపటికి మీ ఇంపాక్ట్ ఎంత ఉందో వస్తుంది. అప్పటి వరకు వచ్చింది వస్తుంది, కానీ అప్పటి వరకు వచ్చింది మీటర్ పెట్టినప్పటి నుంచి ఉంటుంది. సో మీరు రెండు రోజులు కావాలంటే రెండు రోజుల గ్యాప్లో తీయండి. సో అట్లా ఒక ఇది ఫ్రీ యాప్, ఇది మీరు యూజ్ చేయాలి.
అది ఎక్కడ దొరుకుతుంది
Bharat smart services app Google Play స్టోర్లో ఉంది. అన్ని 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 సోషల్ మీడియా హ్యాండిల్స్లో ఉన్నాయి.
అవి చెప్పండి, అవి చెప్తే వాళ్ళు అప్రోచ్
ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, లింక్డ్ఇన్లో, యూట్యూబ్లో అన్ని భారత్ స్మార్ట్ సర్వీసెస్ నేమ్ తోటి ఉన్నాయి. ఈ అన్ని కంటెంట్ కూడా దాంట్లో పెడుతున్నాము. Useful content time to time కూడా షేర్ చేస్తూనే ఉంటాము. సో ఆ డైరెక్షన్లో దాన్ని, సో ఓవరాల్గా ఏంటంటే మీరు ఒక కూల్గా అనలైజ్ చేస్తే మా సర్వీస్ ఈ న్యూ రెగ్యులేషన్లో ఎక్సెస్ బిల్ పే చేయకుండా ఒక ప్రొటెక్షన్ సర్వీస్ లాగా ఎనేబుల్ చేయాలనేదే మా interest. Telangana startup, as a Telangana startup, Telangana ప్రతి ఒక్క కేవీహెచ్ కన్జ్యూమర్ ఒక్క రూపాయి ఎక్సెస్ బిల్ పెట్టకుండా మేము హెల్ప్ చేయగలుగుతాం. టూ అండ్ హాఫ్ ల్యాక్ కస్టమర్కి ఇంపాక్ట్ అవుతుంది. ఫస్ట్ ఆల్ ఏంటంటే విద్యుత్ విభాగం వాళ్ళు అంటే డిస్కామ్ వాళ్ళు వాళ్ళకయ్యే నష్టాలు కాకుండా లీడ్ వల్ల జెన్యున్ గా వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, వాళ్ళ లైన్స్ ఓవర్ కరెంట్ పోయి వాళ్ళ ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ అవుతాయి. సో ఇవన్నీ వాళ్ళకి ప్రాబ్లం అవుతాయి. ఆ ప్రాబ్లంలు కాకుండానే ఈ రెగ్యులేషన్ తీసుకొచ్చారు. అండ్ వేరే స్టేట్స్ లో కూడా ఉంది ఇది. మన స్టేట్ ఒక around two point five lakh consumers అవుతారు అనుకుంటున్నాను నేను. ఓవరాల్ గా ఒక two point five to three lakh customer ఉండొచ్చు అందరు కలిపి తెలంగాణ మొత్తంలో. అంటే చాలా కోట్లే ఉంటాయి, I mean అంటే కొన్ని వందల కోట్లు ఉండొచ్చు అందరు కలిపితే. <laughs> సో అంత ఇంపాక్ట్ అయితే ఉంటది. బట్ ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇండస్ట్రీ అయినా మీ కన్జ్యూమర్ కైనా మీకు ఎంత ఎక్కువ వస్తుంది అనేది మీరు తెలుసుకోండి ఫస్ట్. తెలుసుకొని దాన్ని ప్రొయాక్టివ్ ఆ రెగ్యులేషన్ అప్లై చేసే కంటే ముందే మీ దగ్గర ఒక ప్రాపర్ మెకానిజం ఉండాలి. సో మేము ఒక ప్రొటెక్షన్ షీల్డ్ లాగా మీకు వర్క్ చేయగలుగుతాం. మేము మా సర్వీసెస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఆ రూపాయి ఎక్కువ రాకుండా చూసే బాధ్యత మాది. యాప్ నుంచి ఉన్నాయి మా కాల్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు మాది ఒక నెంబర్ ఉంది, WhatsApp number seven two eight seven zero three zero three zero three. దీనికి మీరు వాట్సాప్ చేసి ఇప్పుడు నేను కేవీహెచ్ కస్టమర్ని నాకు ఎట్లా హెల్ప్ చేయగలుగుతారని చెప్తే we have a step by step guidance. అంటే ఇప్పుడు ఏమైందంటే సడన్ గా న్యూ రెగ్యులేషన్ నోటీసులు అందరికి వచ్చినాయి. సో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అందరికి అర్జెన్సీ ఉంది. సో ఇప్పుడు ఎంత తొందరగా రియాక్ట్ అయితే అంత కొద్దిగా పైప్ లైన్ లో ఉంది అన్నట్టు ఈ రిక్వెస్ట్లన్నీ. సో మేము చెప్తున్నాం కదా, ఒక రిక్వెస్ట్ ఇచ్చినాక at least twelve to fifteen days లోపల మనం వాళ్ళ ప్రాబ్లమ్ని అంటే విజిట్ చేసి దాన్ని ఏదైనా ఉంటే సపోర్ట్ చేయగలుగుతాం. బట్ డిజిటల్లీ ఇమీడియట్ గా చేసుకోవచ్చు. ఇప్పుడు మేము వెళ్ళాల్సిన అవసరం లేదు, మేము గైడ్ చేస్తాం యా త్రూ యాప్. మీ అంతకు మీరు ఫస్ట్ తెలుసుకోండి, తెలుసుకొని చేసినాక ఒక టైంకి వచ్చినాక మేము మేము ఇంకా ఫర్దర్గా హెల్ప్ చేయడానికి చూస్తాం హండ్రెడ్ పర్సెంట్. ఈ రోజు మేము యాక్చువల్లీ ఇది ఇండిపెండెన్స్ డే రోజు మేము ఒక డెసిషన్ తీసుకున్నాం.
ఈ న్యూ రెగ్యులేషన్ మీద at least seventy eight online, physical రెండు కాంబినేషన్లో సెవెంటీ ఎయిట్ సెషన్స్ చేయాలనేది మా రెజల్యూషన్ తీసేసుకున్నాం. ఇది అఫీషియల్ గా థర్డ్ టూ వెబినార్స్ కండక్ట్ చేసినాం, which is live. మీ యూట్యూబ్ ఛానల్లో ఉంది, మేము పేస్ట్ చేసినాం. ఏది అంటే రియల్ గానే చేస్తాం, ఏది చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉండనే ఉండదు మా దగ్గర. రెండు చేసినాం. థర్డ్ సెషన్ ఎఫ్టీసీసీఐలో ఒక హండ్రెడ్ మెంబర్స్ కి చేయగలిగినాం. అండ్ ఫర్దర్ గా కూడా ఇది కూడా అఫ్ కోర్స్ యూట్యూబ్ లో షేర్ చేస్తాం సెకండ్ లెవెల్లో. నెక్స్ట్ ఆస్పెక్ట్ ఏంటంటే ఇప్పుడు చెర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో నెక్స్ట్ వీక్ లో ఒకటి ఆల్రెడీ బుక్ అయింది, ఓకేనా. అండ్ ఎఫ్టీసీసీఐ నుంచి కూడా ఇప్పుడు ప్రెసిడెంట్ సార్ కూడా ఆ, రవికుమార్ గారు కూడా బాల బాలానగర్లో చేద్దామన్నారు. అండ్ ఇంకోటి చెర్లపల్లి ఫేజ్ వన్ ఫేజ్ టూ అట్లా ఉన్నాయి కదా, అక్కడ కూడా జీడిమెట్లా కూడా చేయొచ్చు. ఉప్పల్ ఒకటి. మేము మా టీమ్ తోటి మీ ఇండస్ట్రియల్ అసోసియేషన్ బిల్డింగ్ కి వచ్చి మీ ఇండస్ట్రీలో ఉన్న ప్రతి కన్జ్యూమర్ కి ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి we are ready. మేము as a Telangana startup we have we will always feel happy to help you out. ఇప్పుడు ఒక్కొక్క ఇండస్ట్రీ ఒకటి మేము చూస్తున్నాం కదా, ఈ రోజు మేము ఒక చిన్న స్మాల్ ఒక మూడు వందల కస్టమర్స్కి హెల్ప్ చేస్తున్నాం. దాంట్లోనే నెలకు వాళ్ళకి ఒక పన్నెండు టు పదిహేను లక్షలు నెలకు సేవ్ చేయగలుగుతున్నాం, అంటే హ్యూజ్. సో ఇప్పుడు దాంట్లో ఇప్పుడు ఇప్పుడు అక్రాస్ తెలంగాణ మొత్తం ఒక ఒక లక్ష మంది సర్వీసెస్, లక్ష మంది కన్జ్యూమర్స్ ఉన్నారనుకోండి, అవి అది దాన్ని చాలా క్రోర్స్లలో ఉంటుంది అన్నట్టు ఇంపాక్ట్. ఇది ఏంటంటే వేస్టేజ్ అన్నట్టు. ఇప్పుడు excess one unit again equal to one kg of carbon dioxide, it will stay for four hundred years. ఇదంతా ఇంపాక్ట్ ఉంటుంది అన్నట్టు. మనకి ఇప్పుడు డైరెక్ట్ హెల్ప్ అవుతుంది, ఫ్యూచర్ జనరేషన్కి హెల్ప్ చేసినట్టు ఉంటుంది. And as a Telangana startup we are there with.